నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల ప్రాంతంలో ఈరోజు సర్వే చేసిన ప్రకారం ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి సార్?
అంటే ఇప్పుడు మనకు ఈ వీళ్ళు హెటిరో వాళ్ళు కట్టిన ఊర చెరువు, నల్ల చెరువు చిక్కం దగ్గర మేము వెరిఫై చేసినాము. ఇక్కడ మన ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. బఫర్ జోన్ లోపల ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయొద్దని చెప్పి మనం కండిషన్స్ పెట్టినాం. ఆ కండిషన్స్ ప్రకారం వీళ్ళు వర్క్ చేస్తున్నారా లేదా ఈరోజు మేము వెరిఫై చేసాం. ఎఫ్టీఎల్ లోపల అయితే ఎటువంటి కన్స్ట్రక్షన్ లేదు. బఫర్ జోన్లో మాత్రం కొద్దిగా కాలం వచ్చింది. 5 మీటర్, 6 మీటర్లు, 5, 5.5 మీటర్లు కాలం వచ్చింది. ఆ కాలం కూడా తీసేయమని చెప్పినాం, కట్టొద్దని చెప్పి చెప్పినాం. ఒకవేళ కడితే మాత్రం డిస్మాంటిల్ వాళ్ళే చేయాల్సి వస్తుంది అని హెచ్చరించడం జరిగింది. సో వాళ్ళు కూడా, కంపెనీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, మేమేమి బఫర్ జోన్ లోపల చేయమని చెప్పేసి.
అంటే బఫర్ జోన్ అన్నప్పుడు వీళ్ళు కంపౌండ్ కట్టే అవకాశాలు ఉన్నాయా లేదా అని అడుగుతున్నారు.
కట్టడానికి లేదు, ఓన్లీ గ్రీనరీ మాత్రమే చేసుకోవచ్చు. అదే వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినాం. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళేం కట్టరు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.